శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అర్జునోపాఖ్యానము. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను. అమరేంద్రుని పట్టణ ప్రభావంతో తులతూగిన ఆ పట్టణాన మునీంద్రుని యొక్క యాగధేనువు, తర్వాత ఆయా గృహములందు వారలకు అర్హమైన నారీ బృందజాతమును విచిత్ర వేషాలతో, ఆభరణాలతో, ప్రసూన గంధాంశుకాలంకృత మనోహర విగ్రహాలతో, హావభావ సహిత ఉదార చేష్టలతో, సౌందర్య గుణములతో కూడిన చిరునవ్వులచే ప్రకాశించు అంగకాంతుల కిరణ జాలాలతో ప్రకాశించు ముఖ సరోజిత ఇందుకాంతులతో స్ఫురత్యగ్రమైన యవ్వన భరంచే వ్యక్తీకృతములైన వాక్కులతో ప్రేమ కటాక్ష నిరీక్షణములతో నిర్మించెను. ఇంకను వారు ప్రీతిచే ప్రసన్నములైన హృదయాభిరతి ప్రభావిలసితలు, శృంగార కల్పతరు పుష్ప విభూషితలు, దేవతా స్త్రీలతో తొలతూగిన సౌభగం, సౌకుమార్యం, రూపం, అభిలాషలో గల మధురమైన ఆకృతులతో రంజితులు. వారు కాచిన బంగారుతో నిర్మించిన కలశములతో ఉపలంబింప వీలైన మనోహరములు పీనములైన స్తనద్వయముల భారముచే వంగిన కటిభాగములు కలవారు. పిరుదుల భారంచే ఆక్రమించబడుటచే కలిగిన ఖేద పరిశ్రమ వలన రక్తము యొక్క ఎర్రదనంచే పావక రసం వలె అరుణిమత్వం పొందిన అంఘ్రి భాగములు కలవారు. వారు రోషభావం, పరిసాంత్వనం, శృంగార నర్మహాస కేలీ సమయ ప్రియాలాపనం, కృత్రిమమైన భర్తృకోప ప్రదర్శనాలు, వివిధ భావ ప్రదర్శనాలు, స్వకీయమైన అనుభవాన్ని సుశిక్షణం కలవారు. వారు రాజసంబంధమైన నిజప్రియ ధైర్య బంధ సర్వాపహారములందు చతురులైన వారు. వారు తంత్రీస్వరంతో తుల్యమైన మంజులం సౌమ్యం అయిన గేయములందు గంధర్వ స్త్రీల సంగీతమందరి తారమధుర రవముల భాషింప ప్రవీణులు, కామప్రయోగ నిపుణులు, అధికమైన సంపదలచే ఔదార్యముచే రూపగుణశీల సమన్వితులు, వీణ అందు అధికమైన ప్రావీణ్యం గల అంగుళులు కలవారు. వారు గంభీరములైన వాదములందు వ్యంగ్యచాటు వాదములందు ఉత్సాహం కలవారు. స్త్రీలు మదాలసాతరులు, అతి ప్రౌఢములైన భావాలచే కాముకుల మనస్సులను అకులితం చేయువారు, కామప్రయోగ నిపుణులు, అహీనమైన సంపదచే ఔదార్యంచే రూపంచే గుణములచే శీలములచే కూడుకున్నవారు. వారు సంఖ్యాతిగాములు, ఎల్లప్పుడూ గృహకృత్య కర్మలందు ఆసక్తులైన వారు. వారి పరిచారకులు అట్టివారే. అందు అసమానములు అసంఖ్యేయములు అనేక రత్నోజ్వలిత విచిత్ర ప్రాసాద సంఘములు ఉన్నవి. రథములు, అశ్వములు, మదేభములు, ఖరములు, ఉష్ట్రములు, గోవులు, మేకలు, అంతేకాక యోగ్యములైన వానితో కూడి ఉన్న అనేక మందిరములు విలసిల్లుచున్నవి. నరేంద్రులకు, సామంతులకు, నిషాదులకు, సాధులకు, పదాతులకు, సేనలకు, సేనానాయకులకు, విప్రులకు, రథసారథులకు, వందిమాగధులకు ప్రత్యేకంగా నియమించబడ్డ గృహములచే అది విరాజిల్లుచుండెను. అందు విశాలమైన వీధులు, అంగడులు, చిత్రములైన చత్వరములు, అనేకములైన వస్తు విక్రయశాలలు, శుభ్రములైన గని గణికాజనులకు నిర్మితములైన గృహములు కలవు. అవి మహాధనములతో కూడి చక్కగా నిర్మితములైన భవనాలు. అందు మహార్హములు రత్నోజ్వలములు ఉన్నతములైన గోపురములు కలవు. అందు శునకములకు కట్టిన మందిరాలు, గృధ్రవజ్రములకు నిర్మించిన కేంద్రములు, నర్తనాలయాలు, విచిత్రములైన ధ్వజములు, పతాకములు, పరిశుభ్రములైన పటములచే నిర్మించబడ్డ ఉన్నతమైన మండపములు కలవు. అందు రమణీయమైన తటాకములు, దిగుడు బావులు, సరోవరములు ఎన్నయో జలపూర్ణములై ఉన్నవి. అందలి జలములు కల్హారములు, పద్మములు, కుముదములు, ఉత్పలముల పుష్పరేణువులచే ప్రకాశితములు. నానా విధములైన చక్రవాకములు, హంసలు, హంసకురకులు, బకములు, సారసములచే రమణీయములు. అందు వృక్షమూలములందు ఆలవాలములతో మామిడి వృక్షములు, ప్రియాలకములు, పనసలు, ఆమ్రములు, మధుక తరువులు, నేరేడు చెట్లు, ప్లక్ష వృక్షాలు అనేకాలు కలవు. సరోవర తీరముల నాగములు, కేతకులు, పున్నాగములు, చంపకములు మొదలైన సుందర వృక్షాలు పెంచబడినవి. ఆ వృక్షాలపై తరచుగా పక్షులు వసించుచుండును. మందారములు, కుందములు, కరవీరములు, సుందరములైన యూధికా తరువులు మొదలైన జాతి పుష్పవంతములైనవి, ఫలవంతములైనవి అగు వృక్షములు కలవు. ఆ ప్రదేశమంతా విస్మయనీయమైన ఉపవనాలతో అన్ని చోట్ల నిండి ఉన్నది. పరిసర వన సముదాయంచే ఆ ప్రదేశం చక్కగా శోభించును. అందలి ఉపవనాలు సర్ప ఋతు సంబంధ శ్రేష్ఠ సౌరభములతో కూడిన వాయువుల మందమంద ప్రచారముతో గ్రీష్మ ఋతువును బెదిరించినట్టుగా ఉండెను. ఈ విధంగానే రాజా, సురాసుర మనోరమ భోగ సంపత్తులతో సృజ్యమాన విభవంతమైన నగరంగా ఉండెను. ఆ మునివర్యుని హోమధేనువు అమితమైన సౌభాగ్య భోగములతో వెంటనే కల్పించి ఆ మహర్షికి నివేదించెను. అంత మునివరుడు ద్విజ హోమధేనువు వలన నరపతి మనోజ్ఞమైన అతిధేయమును సంపాదించుట తెలుసుకుని వెంటనే గుణశాలి అయిన ఆత్మశిష్యునొకని పిలిచి హైహయ నృపతిని పిలవగా పంపెను. వెడలి ప్రభువును వెంటనే కలిసి వినయపూర్వకంగా అతనితో మాచే ఉపాదితమైన ఆతిథ్యమును గౌరవించవలసిందని మా కులపతి దేశికుని ఆజ్ఞాని విన్నవించెను. ఆ పలుకులు విన్న రాజు మునివరునిచే కృతజ్ఞతాభిజ్ఞుడై తన కొరకు నిర్మించిన పురవరమును రాజు ప్రవేశించెను. సర్వోపభోగ నిలయం ముని హోమధేనువు యొక్క సామర్థ్య సూచకమైన నగరములను అశేష బలసమేతుడై రాజు ప్రవేశించెను. అత్యధిక ఐశ్వర్యవంతుడైనను ప్రసీతి ప్రసన్న వదనుడై దాన్ని చూసి అప్పుడు తన బలగములతో అత్యంత విస్మయం చెందెను. రాజు యొక్క చారుతర మూర్తి దేవతా స్త్రీ నయన సమూహములకు నిరంతర పానయోగ్యమైనదయ్యను. పురరాజ మార్గమును అంటిపోవచుండ హైహయపతి కుబేర నగరమున దేవతా సమూహంతో కూడిన శక్రుని వలె ఆనందించెను. అతడు రాజమార్గమునంటిపోవచుండ ఆ నగర స్త్రీలు ఇరుపక్కల సౌధములందుండి మంచి గంధజలంతో తడిచిన ప్రసూనములచే పేలాలచే శేసలు చల్లిరి. తమ హృదయ గత స్వాగతములు వ్యక్తం చేసిరి. ఆగతులైన అతిథి ప్రకరములను స్వాగతీకరింప గౌరవింప ఉత్సాహంతో పౌరకాంతల హస్తారవిందముల నుండి జారినట్టి అమలలాజవర్షంతో రాజు మునిగెను. ప్రతి పదమునకు కాలేయ పంకంచే పరిమళవంతములు వసువుతో నిండినవి.
నందన వనమున నుండి తీసుకుని రాబడినవి అయిన శుభ్ర ప్రసూన నికరముల చేతను ప్రతిధ్వనించు తుమ్మెదల రుదులతోనూ కూడిన పువ్వులను పౌర వనితాజన రత్నసార మౌక్తికములను చల్లిరి. ఇట్లు పౌరాంగనా జనాలచే పుష్పాదులచే ప్రతిపదం చల్లబడి రాజు సర్వత్రా చంద్రకిరణాలచే ఆవరించబడిన మందర పర్వతం వలె ప్రకాశించెను. బ్రహ్మ తేజోమయమైనది, తపస్సు యొక్క సంపద్విశేషము, ఉదార గుణాంశమైనది, ఏ లోకం నందునో పొందుటకు అచింత్యమైనది, దుర్లభతరమైనదియు సంస్పృహనీయ శోభోజ్వలమైన పురసంపదను రాజు చూసి మనసులో అధికంగా ప్రశంసించెను. వాగ్రూపమున పొగడెను. హైహయతి ఇట్లు తలపోసెను. బలయుతమైనది మనోహరతరమైనది అగు క్షత్రియ సంపద భూమి ఇందు దుర్బలమైనదగును. దీనిలో శతాంశంతో అయినను తులతూగజాలదు. దేవతార్చితమైన విప్రశ్రీ అతి ప్రభావంతమైనది. పురంనందలి మధ్య భాగమందలి విభూతిని పురజనోపచితమైన దాన్ని పురోహితులతో మంత్రులతో సహితంగా రాజు దర్శించి పోవుచు స్వపార్శ్వమున చరించు వ్యక్తిచే చూపబడ్డది. నానా వర్ణాలతో సుందరంగా ఉన్న సౌధమును చూసి అత్యంత ఆనందం పొందెను. పురజనులచే అధికంగా పూజించబడి రాజు మునివర్యునిచే సమకూర్చబడినది. ఆత్మానురూపమైన దాన్ని సహానుచరులతో పొందెను. ఇట్లు ఆశ్రమంగా రాజు సంచరించి తన పరివారంతో గృహమునకు వెళ్ళుటకు సిద్ధపడెను. పౌరులు వివిధార్హణ వస్తుపానులతో మార్గమందు అంతటను అంజలిబద్ధులై అనుపదము జయ జయ శబ్దఘోషములతో తూర్యారావములతో దిగ్భాగములు బదరీకృతములగునట్లు రాజును సంభావించిరి. కంచుకులు వివిధ జనసంకులములను దూరంగా తొలగింప రాజు మెల్లమెల్ల కక్ష్యాంతరముల మూడింటిని సద్భావంతో కూడిన సచివులు ఆదరంతో హస్తములను అందిపుచ్చుకుని పురోగమిస్తుండ పురకామినీ సంతతులు దీపములతో పెరుగుతో దర్పణములతో గంధపుష్ప దూర్వలతో అక్షతలతో వెంటరాగా రాజు రాజభవనాంతరం నుండి బయటికి వచ్చెను. వారు వెంటనే బంగారం చేత ఆపబడ్డ ఒక ఆసనాన్ని సమకూర్చిరి. అది ప్రశస్తతరమైన రత్నాలచే అలంకారాలచే ప్రకాశిస్తూ ఉండెను. సూక్ష్మతరమైన వస్త్రం ఆ ఆసనంపై కప్పబడెను. ఉదార యశస్వైన రాజు కనకాలంకృతమైన సువర్ణాసనం ఎక్కెను. రాజు అంతఃపురాణ ఆసనం నందు కూర్చుండి ఉండగా పురంధ్రివర్గం రాజు యొక్క ఆనందాన్ని వాద్యములచే భూషణాలచే గంధపుష్ప వస్త్రాది అలంకృతులచే విస్తరింపచేసిరి. అంత హైహయపతి స్వమతానుసారంగా రోజులో చేయదగ్గ పనులు చేసెను. తర్వాత రాజు ఆసన విధాలైన ఆలయ సంబంధమైన నర్మ విచిత్ర కేళీ సంప్రోక్షితుడై దినమంతా గడిపెను. దినాంతమున ఆచరింప అర్హమైన కర్మను స్వమంత్రి సచివానుగతుడై చేసెను. అంత సమీపాన ఉన్న భృత్యుల చేతులందు ఉన్న దీపికా సమూహాలచే గృహమందలి అంధకారమంతా శాంతింపచేసెను. అంత ఆసనాన్ని రాజు అలంకరించెను. పురోహితులు, మంత్రులు, సామంతులు, నాయకులు అనేకులు వచ్చి రాజును సముపాసించి ఉండిరి. దేవగణాలతో కూడి ఉండిన ఇంద్రుని వలె రాజసమితి యందు రాజు వివిధాలైన వినోదాలతో కూడి తృప్తి కలవాడయ్యెను. తర్వాత వివిధములైన వాద్యములచే వినోదములచే, నృత్యములచే, ప్రేక్షకులచే ప్రవృత్తమైన హసనాది కథా ప్రసంగములు జరిగెను. తర్వాత గణికాజనుల హాస్యయుత నర్మయుత హాస క్రీడా విలాసాలతో రాజు పరితోషిత చిత్తవృత్తుడయ్యెను. ఈ విధంగా నృపతి నిశార్ధం వరకు నానా విహార విభవానుభవములచే కాలం గడిపి నరపతులను వారి వారి నివాసాలకు పంపెను. తాను వాసభవనానికి వెళ్ళి అందుండెను. అతని రాజసైన్యమంతా వారి వారి వీర్య సంపత్ ప్రభావ మహిమానుగుణములైన గృహములకు వెళ్ళిరి. ఆత్మానురూపమైన రూప విభవములందు గొప్పవైన వస్త్రాలు, పుష్పమాలలు, భూషణాలు ధరించి అత్యంత సంతోషం పొందిరి. ఆ నృపతి సైన్యాలు వివిధములైన అన్నపాన సద్భక్ష భోజ్య మధు మాంసములు, క్షీరములు, ఘృతములు మొదలగు వానిచే తృప్తిని పొందిరి. దేవతలు స్వర్గమున తృప్తి పొంది ఉండునట్లు ఆ రాజనగరాన సైనికులు తృప్తి పొందిరి. ఈ విధంగా ఆ రాజు యొక్క అనుయాయుల నానావిధ ఉచిత సుఖానుభవ ప్రతీతిని పొందిరి. రాజానుయాయులు వారిలో వారు అన్యోన్యం మన గేహ సౌధ సాధనాలతో ఏమి సాధించబడును, మనమందరం ఇందే ఉందము అని ఇట్లు మాట్లాడుకొనిరి. రాజు రాత్రి చేయాల్సిన కార్యాలు నిర్వర్తించి తన ఉత్తమమైన పాన్పును చేరి పరుండెను. ఆ పాన్పు రత్న సమూహాలచే ప్రకాశించుచుండెను. అందు కలలు లేని ప్రశాంతకర నిద్రాభాగ్యమును రాజు పొందెను. ఓం శాంతి శాంతి శాంతి.